హాయ్ అండి అందరికీ. సోయా మంచూరియా చేస్తున్నాము. సోయా మంచూరియా చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు చేసుకొని వాటిని వాటర్లో బాయిల్ చేసుకుంటున్నాము. ఇలా ఉడకబెట్టుకుంటున్నాం కదా, రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఒక టూ త్రీ మినిట్స్లో ఉడుకుతాయి. ఉడికిపోయింది కదా ఇది. ఈ ఈ మిల్ మేకర్ను ఒక జల్లెడలో తీసి వాటర్ని తీసేసేయాలి. ఈ ఉడికిన సోయాబీన్స్ అంటే మిల్ మేకర్ని తీసుకొని ఒక జల్లెట్లు ఇలా వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్నాం కదా, కొంచెం వాటర్ని పోయేదాకా ఇలానే పెట్టాలి. వాటరు లేకుండా మొత్తం ప్రెస్ చేసుకోవాలి. వాటర్ ఒక చుక్క కూడా వాటర్ ఉండొద్దు. ఇలా వాటర్ అన్ని పోయినాయి కదా, ఇవి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. మిల్ మేకర్ కార్న్ ఫ్లోర్ కొంచెం వేసాము, కొంచెం సాల్ట్ ఉప్పు ఇలా వేసుకున్నాం కదా. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిల్ మేకర్కి అంటే గ్రే మొత్తం అంటే విధంగా మొత్తం కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యే విధంగా. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని నూనెలో వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. బాణలి పెట్టుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది కొంచెం కాగనివ్వాలి. వేడయ్యాక డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె కాగింది, ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ముక్కలు వేసి మిల్ మేకర్ని ఇలా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
చాలు ఎక్కువ.
ఎక్కువ వేస్తే అతుక్కుంటాయి కాబట్టి కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. అది మేకర్ను తీసేసుకోవాలి, ఓ ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి ఒక ప్లేట్లో తీసుకుంటున్నాము. మిగతాయి కూడా అన్నీ ఇలానే వేసుకోవాలి. మొత్తం మిగతావన్నీ కూడా ఇలానే వేసేసుకోవాలి. ఇలానే మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయినాయి చూడండి ఎంత మంచిగా అయినాయో, ఎర్రగా బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్లో మంచిగా అయినాయి. కొంచెం ఆయిల్ వేసేసి ఈ meal maker manchuria deep fry చేసుకుంటున్నాం కదా, ఆ లోపు ఇక్కడ పక్కన స్టవ్ పెట్టేసి ఇక్కడ ఇది ఇక్కడ డీప్ ఫ్రై అవుతుంది. ఇక్కడ వేరే బాండి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకున్నాము. ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి. ఉల్లి ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం వేగినాక ఇది గ్రేవీ కొరకు లాస్ట్కి గోలింది కదా, అన్నీ వేసినాం కదా, గోలింది కదా ఇది. ఇప్పుడు సోయా సాస్ రెండు స్పూన్లు, కొంచెం చిల్లీ సాస్, కొంచెం వెనిగర్, కొంచెం షేజ్వాన్ చట్నీ, కొంచెం పెప్పర్ పొడి అంటే మిరియాల పొడి కొద్దిగా ఒక స్పూన్ చాలు.
ఇది.
కొంచెం లైట్గా సాల్ట్, ఫస్ట్ వేసుకున్నది కొద్దిగా సాల్ట్ కొంచెం. ఇవన్నీ వేసుకున్నది కొంచెం గోలనివ్వాలి. కార్న్ని కొంచెం వాటర్లో కలిపేసి చిక్కగా కలిపేసి వేసుకోవాలి. అంతకుముందుకే కొంచెం వాటర్ వేసుకుంది, ఇప్పుడు కార్న్ కలిపినాం కదా, ఆ వాటర్ కూడా పోసుకున్నాము. కొంచెం గోల ఉడకనివ్వాలి, అంటే లైట్గా గోలాలి. ఇది కొంచెం దగ్గరికి రావాలి, గ్రేవీ అనేది చిక్కగా కావాలి కాబట్టి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి ఏం చేయాలంటే ఇప్పుడు మనం గ్రేవీ చేసుకున్నాం కదా, ఇందులో వేసేసేయాలి. మొత్తం గ్రేవీలో వేసేసి ఇలా మొత్తం కలపాలి. గ్రేవీలో వేసుకున్నాం కదా మిల్ మేకర్ మంచూరియాను, ఇవన్నీ గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలి బాగా. అన్ని అన్నీ మంచి మిల్ మేకర్కి మొత్తం పట్టేట్టు కలుపుకోవాలి. మా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ టై సమయానికి లేవు కాబట్టి చిన్న చిన్న మిరప మిరపకాయ పచ్చిమిరప మిర్చిని సన్నగా కట్ చేసి పైనంగా వేసుకుంటున్నాము. ఇలా ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఓ ప్లేట్లో తీసుకుంటే మిల్ మేకర్ మంచూరియా రెడీ. చూడండి మిల్ మేకర్ మంచూరియా ఎంత బాగా చేసిందో. మా పెద్దమ్మాయికి కొంచెం ఇంట్రెస్ట్ ఇలాంటి స్నాక్స్ చేయాలంటే. చూడండి మిల్ మేకర్ మంచూరియా, దీన్ని సోయా మంచూరియా సోయా కూడా అంటారు. మిల్ మేకర్ మంచూరియా టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉంది. వావ్, సూపర్ సూపర్ అని చెప్తుంది అమ్మాయి. చాలా బాగుంది taste, yummy yummy spicy. Thank you for watching video. Next time gobi manchuria, veg manchuria కూడా చూపిస్తాను. Thank you.